జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఆమోదించారు.
వ్యక్తిగా వాళ్ళ వాళ్ళ దీనికే వదిలేస్తామండి మేము. నేను అందుకనే నేను ఎక్కడా కూడా నేను శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఆమోదించినా ఆమోదించకపోయినా కూడా నైతికంగా నేను నా విలువల్ని పాటిస్తూ, ఎందుకంటే స్పీకర్ గారి ఫార్మాట్లో ఇచ్చాను నేను, ఏ అధికారిక కార్యక్రమానికి కూడా నేను వాడు నేను హాజరు కావటం లేదు. చివరికి నా గన్మెన్లు కానివ్వండి, నాకు ఇచ్చినటువంటి ఎస్కాట్ను కానివ్వండి, నేను ఎక్కడా కూడా వాడుకోవట్లేదు. అయినా కూడా mangalagiri ప్రజలకి నేను దూరంగా ఉండను, ఖచ్చితంగా నేను రాజకీయాల్లోనే ఉంటాను. రాబోయే రోజుల్లో ఏ పార్టీలో ఉండాలి, ఎలా నేను రాజకీయాలు చేసుకోవాలనేది ఇంకా కొద్దిగా టైము పట్టుద్దని అనుకుంటా ఉన్నా నేను. అయితే ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి, నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని. సో నేను ఖచ్చితంగా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయికి, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పార్టీకి ఎంత సేవ చేశానో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో మరి అధికారంలో రావటానికి ఈ రాష్ట్రంలో లేదు. ముందు షర్మిలమ్మ గారు చేరితే మాత్రం నేను షర్మిలమ్మ అంటే నా పయనం.
మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారండి
ఎస్ సార్, పార్టీ అతను అడిగినట్టు పార్టీ మీరు పక్కన ఫాలోవర్స్ అందరికీ ఒక వ్యాక్యూమ్ ఫామ్ అయింది, మమ్మల్ని నట్టేట ముంచి వెళ్ళిపోయారు ఆర్కే గారు అనేది ఒక వార్త.
అది అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, మేము గత రెండు సంవత్సరాలుగా mangalagiri లో ఏమేం పనులు చేస్తా ఉన్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని బాధలు పడతా ఉన్నాము. అయినా కూడా మాకు ఆర్థికంగా అండ అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాట అయితే.
సార్? మిమ్మల్ని నమ్ముకుని వర్క్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటండి ఈ రోజు?
అదే చెబుతా ఉన్నానండి నేను, అవన్నీ ఎక్కడికి పోవండి, ఎందుకంటే బిల్లులు చేసినవి వాళ్ళకు ఉంటాయి. అయినా కూడా నేను సుమారు ఎనిమిది నుంచి ఏడు ఎనిమిది కోట్లు, ఇంకా లెక్క కూడా చూసి ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నా నేను బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సర్దానండి. కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను ఏ విధంగా పనిచేశాను, ఎక్కడ పైసా లంచం తీసుకోకుండా నేను నా సొంత డబ్బులు బయట నుంచి తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళకి సర్దాను కాబట్టి వాళ్ళు పాపం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయారు. వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా రికార్డ్స్ ఉంటాయి. ఇవాళ కాకపోతే రేపైనా బిల్లులు వస్తాయి. లేదంటే కొంతమంది గతంలో పని చేసుకొని బిల్లులు రాకపోతే గౌరవ న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానం తీర్పుల నుంచి బిల్లులు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను.
ఇప్పటికి కూడా వైసీపీ భవిష్యత్
ఏమంటే ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణేతలు ప్రజలండి. తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజులు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు. ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు, కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు. రేపొద్దున ఈ ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి?
మీరేమో అభిప్రాయపడుతున్నారు?
చెబుతాము మేము. నేను ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా చెబుతా, ధైర్యంగా చెబుతాను.
సార్, రాజకీయాల్లో ఉంటే జగనన్న వెంట ఉంటాను.
ఇప్పుడైనా చెప్పచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి.
నేను అందుకే అన్నా, ఇందాకే అన్నా, నేను రాజకీయాల్లో నేనే నేను రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను. నేను అసలు నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని, రాజశేఖర రెడ్డి గారి భక్తుడిని, నేను రాజశేఖర రెడ్డి గారి అభిమానిని నేను.
అంటే ఇప్పుడు మిమ్మల్ని భవిష్యత్తులో mangalagiri ప్రజలు ఎలా చూడబోతున్నారు? ఒక పార్టీ కార్యకర్తగా చూడబోతున్నారా, ఒక నాయకుడిగా?
చూద్దామండి, ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్గా. నేను చేరాలి అని అంటే షర్మిలమ్మ గారితోటి నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది. షర్మిలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయాన్ని తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికే పనిచేస్తాను.
ఇతర పార్టీల నుంచి అయినా.
వచ్చారండి, చాలామంది అడిగారు, అయినా కూడా నేను నేను వాళ్ళు వాళ్ళు నన్ను అడిగిన దానికి నేను గౌరవప్రదంగానే చెప్పాను. నేను రాజశేఖర రెడ్డి గారి మనిషినండి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే ఉంటాను, షర్మిలమ్మ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా నేను పనిచేస్తానని చెప్పాను.
సార్, చంద్రబాబు నాయుడు నుంచి మీరు కేసు.
కేసులు ఎప్పుడూ ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్ కొనసాగిస్తాను. నేను చెప్పాను కదండి, తప్పు ఎవరు చేసినా తప్పే. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి